మాది శ్రీకాకుళం. ఇక్కడ మా అమ్మ నాన్న వలసగా పనిచేస్తారు. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది. సెలవులని ఉండడానికి వచ్చాను. కాకపోతే ఇప్పుడు ఏపీ ఎలక్షన్ కాబట్టి ఊరు వెళ్తున్నాను.
ఎట్లా ఉన్నాయి ట్రైన్స్? మీకు దొరికాయా లేదా?
ట్రైన్స్ చాలా క్రిటికల్గా ఉన్నాయి. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. అంటే కూర్చోడానికి కూడా సీట్ దొరుకుద్దో లేదో తెలియదు. ఇంకా ఎలాగెళ్తాం అనేది చూడాలి. చూస్తే జనం చాలా మంది ఉన్నారు.
ఎట్లా ఉంది అంటే ఎవ్రీ ఎలక్షన్స్ మీరు వెళ్తుంటారా?
అంటే నాకైతే ఇదే ఫస్ట్ ఎలక్షన్. మా అమ్మాయిలకి ఎవ్రీ ఎలక్షన్స్కి వస్తారు. ఎందుకంటే ఓటు అనేది ఒకేసారి వస్తుంది కదా, దాన్ని వినియోగించుకోవాలి.
అన్న, మీ పేరు?
నా పేరు మహేష్.
ఎక్కడి నుంచి వస్తారన్నా?
మేము ఇక్కడ లింగంపల్లి నుంచి వస్తున్నా.
ఎక్కడ వెళ్తున్నారు?
ఇక్కడే జాబ్ చేస్తున్నా. ఇప్పుడు విజయనగరం వెళ్తున్నా.
విజయనగరం. ట్రైన్ టికెట్స్ అనుకూలంగా దొరికినాయా? రష్ ఎలా ఉంది?
ట్రైన్ టికెట్స్ అయితే అనుకూలంగా లేవు, చాలా టైట్గానే ఉంది. నిన్న తత్కాల్ ట్రై చేస్తే చాలా టైట్గానే దొరికింది. బట్ ఫుల్ రష్ అయితే ఉన్నది రైల్వే స్టేషన్లో మాత్రం. ట్రైన్ కూడా అన్ని ట్రైన్లు కూడా ఫుల్గానే ఉంటున్నాయి. జనరల్, స్లీపర్ ఇది అది లేకుండా రిజర్వేషన్ కూడా ఫుల్ ఫుల్ అవుతుంది. చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటనేది, ట్రైన్ ఎక్కిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది. థర్డ్ ఏసీ నిన్న మా ఫ్రెండ్స్ వెళ్తే థర్డ్ ఏసీ కూడా ఫుల్గా జనాలు అందరూ ఎక్కేశారు అని చెప్పి చెప్తున్నారు. ఇవాళ కూడా మేబీ అనుకుంటున్నాం అలాగే ఎక్కితే ఏమిటనేది కండిషన్. రిజర్వేషన్ అయితే ప్రెజెంట్ ఉన్నది, మరి ట్రైన్ ఎక్కగలమో లేదో తెలియదు, చూడాలి.
ఎవ్రీ ఎలక్షన్ టైంకి ఇలా వెళ్తారన్నా లేకపోతే ఎప్పుడు వెళ్తున్నారా?
ఎవ్రీ ఎలక్షన్ టైంకి ఇలా వెళ్తాం. ఎలక్షన్ ఏదైనా మనకు 5 ఇయర్స్కి ఒకసారి వచ్చే ఎలక్షన్ కాబట్టి పక్కా ఓటేయాలి. దాని మీదే వెళ్తున్నాం, పక్కా ఓటేద్దామని చెప్పేసి వెళ్తున్నాం. బట్ కండిషన్ అయితే మాత్రం కొంచెం క్రిటికల్గానే ఉంది.
అన్న, ఎక్కడి నుంచి వస్తున్నా?
మేము సికింద్రాబాద్.
గట్టిగా.
సికింద్రాబాద్ అన్న.
ఎక్కడ వెళ్తున్నా?
వైజాగ్.
ఓటు వేయడానికా? ఎలా ఉన్నాయి ట్రైన్స్? ఎలా ఉన్నాయి? దొరికాయా టైంకి?
ట్రైన్స్ ఫుల్ రష్ ఉన్నాయి. మా ట్రైన్ అయితే ఇప్పుడు లేట్లో ఉంది భయ్య. LTT 8 to 10 hours లేట్లో ఉంది అంటున్నారు. అదే ఇప్పుడు ఎంక్వైరీలు కనుక్కొని రేపు చూడాలి.
ఎవ్రీ ఓట్స్ ఎలక్షన్ టైంకి వెళ్తారా లేకపోతే ఇప్పుడు వెళ్తారా?
ఎవరి ఎలక్షన్ టైం.
వ్యవస్థ ఎట్లుంది? ట్రైన్ కానీ అని అట్లా ఏదైనా చెప్పండి.
ట్రైన్లు అంటే కొంచెం ఎక్కువ ట్రైన్లు వేస్తే బాగుంటుంది. ఓటింగ్ కదా, కొంచెం రష్గా ఉంది బాగా.
అన్న, ఎక్కడి నుంచి వస్తారా?
శ్రీకాకుళం అన్న.
పేరు?
శ్రీను.
ఎక్కడికి వెళ్తున్నారు?
శ్రీకాకుళం వెళ్తున్నాను.
ఓటు వేయడానికా?
ఓటేయడానికి.
ఎట్లా ఉన్నాయి ట్రైన్స్?
ట్రైన్స్ అయితే ఇబ్బంది ఉన్నాయన్న, టికెట్ కూడా దొరకడం లేదు.
ఇంకా ఎట్లా ఎవ్రీ ఇయర్ వెళ్తారా?
ఎవ్రీ ఇయర్ లేదన్న, అదే ఫస్ట్ టైం. ఓటు ఫస్ట్ టైం వచ్చింది, ఫస్ట్ టైం వెళ్తున్నాను.
ఇంకేమని చెప్పండి.
ఏం చెప్పాలి,
ఎట్లా ఉంది పరిస్థితులు? ఎట్లా ఉన్నాయి?
పరిస్థితి చాలా దారుణంగా ఉందన్న, టికెట్ కూడా దొరకడం లేదు. అయినా వెళ్తున్నాం, ఫస్ట్ ఓటు కదా, వెళ్తాం అన్న.
ఎక్కడి నుంచి వస్తున్నా?
మేము హైదరాబాద్లో ఉంటున్నాము. మేము ఇప్పుడు శ్రీకాకుళం వెళ్తున్నాం ఓటు వేయడానికి.
శ్రీకాకుళం. ఎట్లా టికెట్స్ అన్ని అనుకూలంగా దొరికాయి?
టికెట్స్ అయితే మాత్రం ఫుల్ రష్ ఉందన్న. అసలు తత్కాలు చేద్దామన్నా లేదు, అసలు జనరల్ కూడా లేదు. అసలు ఇప్పుడు అంతా జనరల్లో వెళ్దామని చూస్తున్నాం. ఇంకా అదనంగా ఏమైనా వేస్తుంటే బాగున్నది, కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ ఏమో స్పెషల్ ట్రైన్లు వేసినా సరే అవి కూడా ఫుల్ అయిపోయాయి.
ఎట్లా అనిపిస్తుంది అంటే క్రౌడ్లో అయితే ఎవ్రీ
ఇంత క్రౌడ్ అంటే ఇది వరకు ఎలక్షన్ కన్నా ఈ ఎలక్షన్కి అయితే మాత్రం ఫుల్ పోలింగ్ మాత్రం పర్సంటేజ్ పెరుగుతుందని మేము అంచనా వేస్తున్నాం.